నా వీడియోలోకి స్వాగతం. రైతుపై నేను రాసిన పద్యాల్లో మరొక పద్యాన్ని ఈ వీడియోలో విందాం. ఇది తేటగీతి పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతు కంట నీరు పెడితే దేశమే నాశనం అవుతుంది. రైతు సంతోషపడిన చోట రత్నరాశి పాడి పంటల రూపంలో ప్రభలు చెందుతుంది అని చెప్పే పద్యం ఇది. పద్యం విందామా? రైతు కన్నీరు కార్చిన రాజ్యమందు దేశమే నాశనంబగు దిశలు మారు. రైతు సంతోషపడు చోట రత్నరాశి పాడి పంటల రూపాన ప్రభలు చిందు. రైతు కన్నీరు కార్చిన రాజ్యమందు దేశమే నాశనంబగు దిశలు మారు. రైతు సంతోషపడు చోట రత్నరాశి పాడి పంటల రూపాన ప్రభలు చిందు. పాడి పంటల రూపాన ప్రభలు చిందు. Thank you.